హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో అయితే వేడి వేడి బండి స్టైల్లో మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చేయడం చాలా సింపుల్, కానీ మనకి చిన్న చిన్న ట్రిక్స్తో ఇంకా టేస్టీగా ఈజీగా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న మిరపకాయలను తీసుకున్నాను. మనం మరీ లావుగా ఉండొద్దు అండ్ మరీ సన్నగా కూడా ఉండకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇవి ఎక్కువ కారం కూడా ఉండవు. వీటికి నేనైతే లోపల స్టఫ్ చేయడానికి కొద్దిగా ధనియాల పొడి, దాంట్లోనే చిటికెడు ఉప్పు వరకు యాడ్ చేసుకొని మనం ఇలా చీల్ చేసుకొని దాంట్లోకి యాడ్ స్టఫ్ లాగా పెట్టేసుకోవాలి. ఇవి మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండి, ఇక్కడ మనం ఒక కప్పు శనగపిండి తీసుకుంటే దాంట్లోకి హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, 1.5 స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని దాంట్లోకి క్రష్ చేసిన వాము, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. దీంట్లోకి ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఇలా చేతితో ఉండలేమీ లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన దాంట్లో చిటికెడు పసుపు వేసేసుకొని మళ్ళీ కొద్దిగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చేయితోనే మనం ఉండలేం లేకుండా మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టయితే కన్సిస్టెన్సీ ఉండాలి. మనకు మరీ పల్చగా ఉంటే బజ్జీలకు పిండి అనేది అంటకుండా చాలా పల్చగా వచ్చి టేస్ట్ అంతగా బాగోదు. ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఏంటంటే ఇలా ఒక సీసాలో తీసేసుకొని మనం చేయికి ఏమీ అంటకుండా బజ్జీలు వేసేసుకోవచ్చు. ఇలా సీసాలో వేసిన తర్వాత ఇలా డిప్ చేసేసుకొని 2 సార్లు బాగా డిప్ చేసిన తర్వాత వేడిగా కాగిన నూనెలో మనం దీన్ని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇలా బాగా కాగిన నూనెలో మనం ఇలా వేసుకుంటే మిర్చీలు కూడా లోపలంతా బాగా ఫ్రై అవుతాయి. మనం రెండు సైడ్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి టేస్టీ టేస్టీ బండి స్టైల్లో మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. మనం దీన్ని కట్ మిర్చిలా కూడా చేసుకోవచ్చు. మధ్యలో మనం ఇలా నైఫ్తో కట్ చేసుకొని లోపల మనకు కావాల్సిన కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర, మీకు నచ్చితే నిమ్మకాయ కూడా యాడ్ చేసుకొని లాస్ట్కి గరం మసాలా కానీ ధనియాల పొడి కూడా పైన స్ప్రింకిల్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కట్ మిర్చి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మిర్చి బజ్జీకి మించిన స్నాక్ ఐటమ్ అయితే ఇంకేది ఉండదు. I hope మీ అందరికీ ఈ రెసిపీ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe to my channel. Thank you so much for watching.